తెలుగు కలర్ చిత్రాల తొలి సూపర్ స్టార్ శోభన్ బాబు ముప్పై రెండవ భాగం. తెలుగు కలర్ చిత్ర చరిత్రలో వరుస ఇరవై నాలుగు నెలల లోపే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరి పదిహేను నుండి ఫిబ్రవరి ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు రెండు కేంద్రాలలో హైదరాబాద్ మరియు గుంటూరు ఎనిమిది డైరెక్ట్ వంద రోజుల చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. ఇరవై ఏళ్ల పాటు మరే ఇతర హీరోకు ఇలా కనీసం ఆరు లేవు. పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో విక్టరీ వెంకటేష్కు మాత్రం ఆరు ఉన్నవి. కేవలం పది నెలల కాలంలో హైదరాబాద్లో వరుసగా విడుదలై డైరెక్ట్గా కనీసం యాభై రోజులు అన్న కలర్ చిత్రాలు హీమ్యాన్ తొమ్మిది, బాబు నుండి ప్రేమ బంధం వరకు, నటసామ్రాట్ ఐదు, మంచి రోజులు వచ్చాయి నుండి బంగారు బాబు వరకు, నటరత్న నాలుగు, దానవీర శూరకర్ణ నుండి చాణక్య చంద్రగుప్త వరకు, నటశేఖర మూడు, ఘరానా దొంగ నలభై ఎనిమిది రోజులు, మామాలుల సవాల్, అదృష్టవంతుడు. గమనిక: ఆల్ టైమ్ సెకండ్ బెస్ట్ కలర్లో కేవలం పది నెలల్లో ఆరు డైరెక్ట్ యాభై రోజుల చిత్రాలు గల హీరో మెగాస్టార్. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోని ఎనిమిది ప్రముఖ పంపిణీ ఏరియాలలోనూ వంద రోజులు ప్రదర్శింపబడిన ఏకైక చిత్రం మంచి మనుషులు. రెండవ స్థానం ఏడు ఏరియాలలో అల్లూరి సీతారామరాజు, నెల్లూరు లేదు, నోము సీడెడ్ సీడెడ్ లేదు, నిప్పులాంటి మనిషి వెస్ట్ గోదావరి లేదు. స్లాబ్కు ముందు పది ఏళ్లలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఐదేళ్లు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై తొమ్మిది ఎనభై రెండు ప్రతి సంవత్సరం జనవరి ఒకటి తేదీ నుండి డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అదే సంవత్సరంలో విడుదలైన చిత్రాలు హైదరాబాద్ మెయిన్ థియేటర్లో అత్యధిక రోజుల పాటు ప్రదర్శింపబడినవి. అంటే శోభన్ ఒక్కరికే పది ఏళ్లలో ఐదేళ్లు ఎక్కువ రోజులు ఉంటే మిగతా ముగ్గురు అగ్ర హీరోలకు కలిపి ఐదేళ్లు ఉన్నామన్నమాట. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోని తొమ్మిది కేంద్రాలలో నూట ఐదు రోజులు ప్రదర్శింపబడిన ఏకైక చిత్రం మంచి మనుషులు మాత్రమే.